T20 world కప్ను భారత్ ఆల్రౌండ్ షోతో అదిరేలా స్టార్ట్ చేసింది. న్యూయార్క్ వేదికగా నాసా కౌంటీ ఇంటర్నేషనల్ స్టేడియంలో ఐర్లాండ్తో జరిగిన మ్యాచ్లో 8 వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. ఫస్ట్ బ్యాటింగ్ చేసిన ఐర్లాండ్ మన బౌలర్ల దాటికి 16 ఓవర్లలో 96 రన్స్కి కుప్పకూలింది. తర్వాత భారత్ 12.2 ఓవర్లలో 2 వికెట్లు కోల్పోయి లక్ష్యాన్ని ఛేదించింది. అయితే టార్గెట్ని ఛేదించడంలో విరాట్ కోహ్లీ స్టార్టింగ్లోనే అవుట్ అయ్యాడు. 5 బాల్స్లను ఎదుర్కొని ఒక్క రన్స్ మాత్రమే చేసి కోహ్లీ మార్క్ అడైర్ ఇతని బౌలింగ్లో అవుట్ అయ్యాడు. T20 world cup చేజింగ్లో కోహ్లీ తొందరగా అవుట్ అవ్వడం ఇదే ఫస్ట్ సారి. పొట్టి క్రికెట్ కప్లో చేజింగ్లో చేజ్ మాస్టర్కు మెరుగైన రికార్డే ఉంది. పసికూన ఐర్లాండ్ మ్యాచ్లో కోహ్లీ తొందరగా అవుట్ అవ్వడం భారత్కే మంచిదని సునీల్ గవాస్కర్ అన్నాడు. ఈ కసితో తర్వాత జరగనున్న పాకిస్తాన్ మ్యాచ్లో విరాట్ కోహ్లీ విధ్వంసం సృష్టిస్తాడని చెప్పాడు. తక్కువ స్కోర్కి అవుట్ అయితే స్టార్ ప్లేయర్లందరూ తర్వాతి మ్యాచ్లో భారీ స్కోరు సాధించేలా రెడీ అవుతారని పేర్కొన్నాడు. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.